మోహనవాణి శ్రోతలకు నమస్కారం. గరుడకేతనము తరువాయి భాగమునకు స్వాగతం. నందనందనుడు ధర్మనందనుడు విడిది చేసి ఉన్న చోటుకు వెళ్ళి సోదరులతోనూ పాంచాలితోనూ ఉన్న అతనిని దర్శించి అతని పాదములకు నమస్కరించి ప్రేమతో అతనికి సపర్యలు చేశాడు. అటుపైన వారలను సాదరముగా తానుండిన స్థానమునకు తీసుకొని వెళ్ళి యశోదానందనులను గోపకాంతలను వారికి పరిచయము గావించాడు. పిదప పాండురాజ మహిషి అయిన కుంతిని, అతని సోదరుడగు విదురుని, పాండుకుమారులను, వారి పత్నియగు పాంచాలిని కూడా బృందావనవాసులకు పరిచయము గావించాడు. కృష్ణునకు సర్వదా ప్రపన్నుడైన పాండవ జ్యేష్ఠుని వదనమునందు తొణికిసలాడుచున్న దివ్య తేజస్సును గోపకాంతలు దర్శించారు. బాల్యము నుండి కృష్ణభక్తియందు అగ్రగాములుగా కీర్తింపబడుచున్న బృందావనవాసుల దర్శనము కలిగినందులకు మంత్రముగ్ధుని వలె పరవశుడైనాడు ధర్మనందనుడు. అతని వాక్కు నిరుద్ధమయ్యింది. పిదప వారితో అతడు ఇలా పలికాడు: మహాభాగులారా, నేటి మీ దర్శనము వలన మా తపస్సు ఫలవంతమైంది. మీకు గల భక్తి మాకును కలుగునట్లుగా మమ్ము ఆశీర్వదింపుడు. ఇలా పలికి తమ్ములతోనూ పత్నితోనూ కూడి అచటి వారందరకు ధర్మజుడు ప్రణామములు సమర్పించాడు. పిమ్మట అతడు ప్రేమ పూర్ణ హృదయుడై శ్రీకృష్ణునితో ఇలా పలికాడు: పద్మనాభ, నీవు భక్తమందారుడవు. మీ పాదకమలములను ఆశ్రయించు జనులు ఈ లోకమున సుఖశాంతులతో వర్ధిల్లుచుందురు. ఓ కమలాక్ష, నీవు కృపానిధివి, నిర్వికారుడవు. జాగ్రత్ స్వప్న సుషుప్తులనడి అవస్థలకు అతీతుడవు. ఈ విశ్వమునకు లోన వెలుపలా కూడా నీవే ఉందువు. నీవు విశ్వస్వరూపుడవు. కాన ఈ విశ్వమంతయు నీలో వెలుగుచుండును.
భువనములన్నీయు నీ ప్రభావముచే ఆవిర్భవించి వర్ధిల్లి మరల నీలో లయమందును. నీవు అఖండ జ్ఞానస్వరూపుడవు. నీ యోగమాయ అప్రతిహతమైనది. పుణ్యాత్ములు నిత్యముక్తులు అయిన వారికి మాత్రమే నీ నిజస్వరూపము గోచరించును. లోకేశ్వరుడవైన నీకు నేను భక్తితో మ్రొక్కుచున్నాను. ధర్మజుడు ఇలా స్తుతించుచుండగా అచటనున్న వారందరూ ఆ స్తుతిని ఆలకించుచు ఆనంద జలధిలో ఓలలాడారు. అచట నెలకొని ఉన్న అనంతమైన ఆనందాను రాగంబు లోపడి మునకలు వేయుచున్న స్థితిలోనే పాండుకుమారుల మాతయగు కుంతియు వారి పత్నులైన పాంచాలి, సుభద్ర మొదలగు వారును బలరాముని పత్నియగు రేవతియును శ్రీకృష్ణుని అష్టమహిషులను బృందావనము నుండి విచ్చేసిన గోపకాంతలతో సరస సల్లాపములతో కొంతకాలము గడిపారు. ఆ సమయముననే పాంచాలి అడుగగా కృష్ణుని అష్టమహిషులలో చివరి ఆమె అగు లక్షణ కృష్ణునితో తన వివాహమైన విధమును ఆమెకు వివరించి చెప్పింది. ఇంతలో కృష్ణుని వెనుక కాంతిపుంజము వలె భాసించి అతిలోక సౌందర్యముతో ప్రకాశించుచు మందహాసమును విరజిమ్ముచున్న ఒక స్త్రీమూర్తి అతడి వారందరికీ దర్శనమిచ్చింది. ఆమెను రాధగా అందరూ గుర్తించారు. అందరూ వారి హృదయములందే ఆమెకు నమస్కరించారు. అతడి రాధాకృష్ణుల యుగళ రూపము తమ హృదయములందు ప్రతిష్ఠింపబడగా ఎల్లరును బలరామకృష్ణుల వద్ద సెలవు తీసుకొని తమ తమ స్థానములకు నిష్క్రమించారు. కృష్ణ బలరాములను తమ భార్యలతో కూడిన వసుదేవుడును ఉగ్రసేనాది యాదవ ప్రముఖులను యశోదానందులతో కూడిన బృందావనవాసులందరూ కూడా స్యమంతక పంచకముననే మరికొద్ది దినములు ఉండాలని నిశ్చయించుకున్నారు. స్వస్తి సశేషం.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.